హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియోలో నేను నా డైలీ రొటీన్ షేర్ చేస్తూ నేనైతే నా మాటలు కొన్ని మీకు చెప్పాలి అనుకుంటున్నాను. house wife గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అలానే అత్త అత్త కోడల మధ్య బంధం ఎలా ఉండాలి, నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకుంటానండి. అలానే రేపైతే కోటి సోమవారం కదా, కోటి సోమవారం గురించి కూడా నాకు తెలిసిన విషయాలను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. కార్తీక మాసంలో శ్రావణ నక్షత్రం ఏ రోజైతే వస్తుందో ఆ రోజుని కోటి సోమవారం అంటారు. సోమవారం కాదండి, సోమవారం అంటారు. కోటి సోమవారం శనివారం రోజు వచ్చిందా అని చాలామంది అంటూ ఉన్నారు. సోమవారం కాదండి, అది సోమవారం. కార్తీక మాసంలో వచ్చే శ్రావణ నక్షత్రం కార్తీక సోమవారం రోజున వస్తే దాన్ని కోటి సోమవారం అంటారండి. అయితే మనం కోటి సోమవారం అంటాం కదా, ఈసారి అయితే కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం నవంబర్ తొమ్మిది శనివారం రోజున వచ్చింది. అంటే రేపే కోటి సోమవారం అండి. కోటి సోమవారం అంటే కోటి రెట్లు ఫలితాన్ని పొందొచ్చండి. మనం కోటి సోమవారం రోజున ఒక్కరోజు పూజ చేసినా కోటి రెట్ల ఫలితం అనేది మనకు దక్కుతుంది. కోటి సార్లు చేసినట్టండి శివయ్యకి ఒకసారి అభిషేకం చేస్తే. మనం కోటి సోమవారం అంటాం కదా, ఆ కోటి సోమవారం రోజున ఉదయం వేళలో వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోవాలి. ఎందుకంటే శ్రావణ నక్షత్రంలోనే వెంకటేశ్వర స్వామి జన్మించారు కాబట్టి జ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం. అందుకని వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటే చాలా మంచిది. స్వామి అమ్మవార్లు ఇద్దరు అనుగ్రహం మన మీద ఉందంటే మనకి ఎలాంటి లోటు ఉండదు. మనం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉంటాం. సాయంత్రం వేళలో శివయ్యకి అయితే తప్పకుండా పూజ చేసుకోవాలి. సాయంత్రంలో సాయంత్రం వేళలో పూజ చేస్తే శివయ్యకి ఎంతో ఇష్టం అండి. శివయ్యకి అభిషేకం చేసుకొని పూజ చేసుకోండి, చాలా మంచిది. దేవాలయానికి వెళ్ళినా చాలా మంచిదండి. మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి. కోటి సోమవారం రోజున వెంకటేశ్వర స్వామి పూజ ఏ విధంగా చేయాలి, అలానే శివయ్య పూజ ఏ విధంగా చేయాలో వీడియోస్ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నేనైతే మా పిల్లల్ని స్కూల్కి అయితే పంపించేస్తానండి. తర్వాత మేము బ్రేక్ఫాస్ట్ కూడా చేసాము. ఇంటి ముందు అయితే అపార్ట్మెంట్ అండి మేము ఉండేది. నేనైతే ఫ్లోర్ మొత్తం శుభ్రంగా ఊడ్చి తుడిచేసానండి. తర్వాత అయితే ముగ్గు పెట్టేశాను. బట్టలన్నీ వాష్ చేసుకున్నానండి. అంట్లన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇంకా వంట అయితే చేయలేదు. బట్టలు అయితే వాష్ చేసుకున్నానండి. వాష్ చేసి అలా పెట్టాను. స్టవ్ మీద అయితే పప్పు అలానే అన్నం పెట్టేశానండి. ఇంకా బట్టలు ఆరేద్దామని వెళ్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చూసారా, మొత్తం అంతా తుడిచేసానండి నీట్గా. ఆ దరి నుంచి ఈ దరికి తుడుస్తూ ఉంటాను. ఎదురెదురుగా ఉంటాయి కదా ఇల్లు. ఎదురుగా ఉన్నది మా ఫ్రెండ్ వాళ్ళ హౌసే అండి. మా ఫ్రెండ్ అప్పుడప్పుడు ముగ్గు వేస్తుంది, నేను అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. ఎక్కువగా నేనే వేస్తూ ఉంటానండి. తనైతే బయట జాబ్కి వెళ్తుంది. తను వీలున్నప్పుడు తను వేస్తుంది, నాకు వీలున్నప్పుడు నేను వేస్తూ ఉంటాను. ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే ఇది చాలా బాగున్నాయండి హ్యాంగింగ్స్. ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ పడిందంట. మా వారు దీపావళి పండుగ రోజు తీసుకొచ్చారండి. మా డోర్ అయితే ఈ విధంగా ఉంది. మేమైతే కొత్తగా చేయించుకున్నామండి ఇంట్లోకి వచ్చినప్పుడు.
వినాయకుడి విగ్రహం అయితే ఉంటుంది. మా వారైతే త్రీ డీ పేపర్స్ ఉంటాయి కదండి, షీట్స్ ఉంటాయి కదా, అవి వాల్కి వేసారండి. ఎందుకంటే పిల్లలు పెన్ను గీతలతో గీస్తారేమని. పాతింట్లో ఉన్నప్పుడైతే బాగా గీసేవాళ్ళండి చిన్నపిల్లలప్పుడు. ఇప్పుడైతే అసలు అలవాటు లేదు, గీయట్లేదు. ఇక్కడ నేను పప్పు అయితే శుభ్రంగా కడిగి పప్పులోకి అయితే ఈరోజు నేను టమాటాలు వేస్తున్నానండి. టమాటాలు వేసినా సరే చింతపండు వేస్తానండి. నిమ్మకాయ వేసుకున్నా బాగుంటుంది. ఇంకా అంట్లు అయితే సర్దలేదు, అందుకే కొన్ని అంట్లు ఉంటే క్లీన్ చేసి అలా పక్కన పెట్టేసుకున్నాను. అత్త కోడల మధ్య అనుబంధం ఎలా ఉండాలంటే, కోడల్ని అత్తగారు ఎంత బాగా చూసుకున్నా అత్తగారు అమ్మ అవ్వలేదండి. ఏదో ఒక విషయంలో వ్యత్యాసం అనేది చూపిస్తూ ఉంటారు. కోడలు అంటే బయట నుంచి వచ్చిన అమ్మాయి కదండి, కొత్తలో ఎవరికైనా ఇబ్బందిగానే ఉంటుంది, భయం భయంగానే ఉంటుంది. చిన్న చిన్నగా అన్నీ అలవాటైపోతుంటాయి. ఫస్ట్లో నా పెళ్ళైనప్పుడు అసలు నాకు ఏ పనులు వచ్చేవి కదండి. ఈవెన్ మా అత్తగారి దగ్గర అంట్లు కడగటానికి కూడా భయం వేసేది. ఆమె అయితే చెక్ చేసేదండి, అంట్లకి ఏమన్నా సబ్బు ఉందా అలాంటివన్నీ చెక్ చేసేది. మా అత్తగారు చాలా నీట్గా ఉంటారండి. నాకైతే చాలా భయం వేసేది. మనం భయప భయం అది ఏమన్నా అంటారేమని భయం ఉంటే మనం పనులు ఎప్పటికీ నేర్చుకోలేమండి. బట్టలు ఆరేసినప్పుడు కూడా చూసేవాళ్ళండి, ఎలా ఆరేసాను, ముడతలతో ఆరేసానా, దులిపి ఆరేసానా లేదా అన్నీ చెక్ చేసేవాళ్ళు. నాకు అసలు ఫస్ట్లో ఎలా చేయాలో కూడా తెలిసేది కాదండి. వాళ్ళు చేస్తుంటే, అంటే మా అత్తగారు మా ఆడపడుచులు చేస్తుంటే చూసి నేనైతే నేర్చుకున్నానండి. ఒక అమ్మాయి బాగా చదువుకొని అత్తగారింటికి వచ్చిన తర్వాత ఈ పనులన్నీ చేయాలంటే చాలా కష్టమే. కానీ ఫస్ట్లో ఎవ్వరికీ రావండి, నిదానంగా అన్నీ నేర్చుకోవాలి. కోడలు ఇంట్లో మంచిగా కలిసిపోవాలంటే అత్తగారు ఆడపడుచుల సపోర్ట్ కూడా ఉండాలండి. అలా కాకుండా భయపెట్టే విధంగా ఉండకూడదు. ఎందుకంటే వేరే ఇంటి నుంచి వస్తాము అంటే అమ్మ దగ్గర ఉన్నప్పుడు మన పనులన్నీ అమ్మే చేస్తుంది ఎక్కువ శాతం. మనకంటూ మనకేమీ రావు. కొత్త ఇంటికి వచ్చినప్పుడు మన సొంతంగా మనమే చేయాలంటే కొంచెం భయం వేస్తుంది. ఎవరైనా ఏమన్నా అంటారనే భయం అనేది కడుపులో ఉంటుంది. తప్పకుండా హస్బెండ్ సపోర్ట్ ఉంటేనే అత్తగారింట్లో కోడలు భయపడకుండా అన్ని పనులు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందండి. నేనైతే ఏమనుకుంటానంటే కోడలు అత్తగారిని బాగా చూసుకోవాలి. బాగా చూసుకోవడం అంటే ఓ నగలు కొనించాలి, బట్టలు కొనించాలని కాదండి. కనీసం అన్నం తిన్నావా, లేకపోతే నీకు ఏదైనా హెల్ప్ చేయనా, లేకపోతే నీకు ఏమైనా తెలియకపోతే చెప్పనా, ఇలాంటివి ఉండాలండి. కోడలు తెలిసి తెలియక ఏదైనా తప్పు చేస్తే అలా కాదమ్మా ఇలా చేసుకో అని చెప్పాలి. కానీ కొడుకులకి చెప్పి కోడల్ని తిట్టడం ఇలాంటి పనులు అస్సలు చేయకూడదండి. కోడలు అత్తగారిని ఎంత బాగా చూసుకుంటుందో అత్తగారు కూడా కోడల్ని అంతే బాగా చూసుకోవాలండి. కోడలు కూడా అత్తగారిని చాలా బాగా చూసుకోవాలి. అత్తగారు మాంగారు అంటే మన అమ్మా నాన్నలు ఎలాగో అత్తగారు మాంగారు కూడా అలానే కదండి. అలానే కోడలు అంటే మన కూతురులాగానే కోడలు కూడా ఒక ఇంటి నుంచి వచ్చిన కూతురే కదా, మన కూతురే అనుకోవాలండి.
నేనైతే చాలామంది అత్తగారిని చూశానండి. నాకైతే భలే నచ్చిద్దండి. కోడల్ని కూతురి కన్నా ఎక్కువగా చూసుకుంటారు. మా కోడలికి ఈ చీర బాగుంటుంది, ఈ జాకెట్ బాగుంటుంది, మా కోడలు ఎక్కడ కందిపోయిద్దో అన్నట్టుగా చూసుకుంటూ ఉంటారు. కానీ అలాంటి వాళ్ళని చూస్తే ముచ్చటేస్తుందండి. అసలు నాకు భలే నవ్వొచ్చిద్ది, చాలా బాగా అనిపించిద్దండి. అదో రకమైన ఫీలింగ్ అనిపించిద్ది. చాలామందివి ఫిఫ్టీ పర్సెంట్ అయితే చాలా బాగా చూసుకుంటారండి. ఎక్కడో ఉంటారులే కానీ చూసుకోకుండా ఉండేవాళ్ళు, చూసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారండి నాకు తెలిసినంత వరకు. కానీ కొంతమంది ఉంటారు కోడల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉండకుండా ఎవరు ఉండరు. కోడల్ని ఇబ్బంది పెట్టే అత్తలు ఎంతమంది ఉన్నారో అత్తల్ని ఇబ్బంది పెట్టే కోడళ్ళు కూడా అంతే మంది ఉన్నారండి. నేను ఎవరి గురించి తప్పుగా అయితే అనట్లేదండి. అత్తా కోడలు ఇద్దరూ మంచిగుంటేనే ఆ కుటుంబం సాఫీగా వెళ్తుందండి. ఇద్దరూ మంచిగా ఉండాలంటే ఒకళ్ళకొకళ్ళు అర్థం చేసుకోవాలండి. అత్తగారికి నచ్చినవి కోడలు చేయాలి, కోడలికి నచ్చినట్టుగా అత్తగారు ఉంటే బాగుంటుంది. అందరింట్లో ఇలా అయితే ఉండదులేండి. ఓపికగా ఉండే కోడలికి మాటలనే అత్తగారు దొరుకుతుంది. కానీ ఇప్పుడున్న రోజుల్లో అత్తగారైనా కోడలైనా మంచి కోడలు దొరకటం అత్తగారి అదృష్టం, మంచి అత్త దొరకడం కోడలి అదృష్టంగానే భావించాలండి. అలా దొరికిన వాళ్ళు ఎంతో అదృష్టవంతులు. నేను మా అత్తగారు అయితే చాలా బాగుంటామండి. నేనైతే మా అత్తగారిని చాలా బాగా చూసుకుంటాను. ఆమెకి ఆమె వచ్చినప్పుడల్లా మా వారైతే చీరలు కొనిపెడుతూ ఉంటారు. వాళ్ళకి ఏమైనా కావాలన్నా చూసుకుంటూ ఉంటారు. నేను నా వరకు అయితే మా అత్తగారిని మా మామగారిని అయితే చాలా బాగా చూసుకుంటానండి. నా విషయంలో ఎవరు ఎలా ఉన్నా నేను నా చూసుకోవడం అనేది నా బాధ్యతగా నేను ఫీల్ అవుతానండి. నాతో ఎవరు మంచిగా ఉన్నా మంచిగా లేకపోయినా నేనైతే మంచిగానే ఉంటానండి. నన్ను కూడా బాగానే చూసుకుంటారు మా ఇంట్లో. ఆడపిల్ల అంటే మన ఇంటి ఆడపిల్ల అంటే లక్ష్మీదేవి అని అర్థం అండి. మన ఇంటికి వచ్చిన ఆడపిల్లని మన వల్ల కన్నీళ్ళు పెట్టుకోకుండా చూసుకోవాలి. మన ఇంటికి ఆడపిల్ల వస్తే మాత్రం తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టి పంపించాలండి. మనం ఏది పెట్టాలనుకుంటే అది పెట్టొచ్చు. ఒకవేళ ఏమీ పెట్టలేము అనుకున్నప్పుడు గాజులైనా కొని ఇవ్వచ్చండి. మన స్తోమతకి మించి అయితే పెట్టలేం కదా, మనకున్న దాంట్లో ఏదో ఒకటి ఇచ్చి సంతోషపరచాలి. house wife అంటే ప్రతి ఒక్కరూ కూడా చులకనగా అనుకుంటారు. ముఖ్యంగా హస్బెండ్ ఎవరైనా సరే చాలామంది నోట్లోంచి వచ్చే విషయం ఏంటంటే, ఆ ఇంట్లోనేగా ఏం పని ఉంది, పద్దాక టీవీయేగా చూసేది, ఖాళీయేగా అని ఒక మాట అంటారు. house wife అంటే అసలు జాబ్ చేసే వాళ్ళకన్నా ఎక్కువ అండి నన్ను అడిగితే. ఉదయం లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేంత వరకు మనకు తెలియకుండా ఏదో ఒక పనులు వస్తూనే ఉంటాయి. మనం ఉదయం లేవగానే ఇల్లు ఊడ్చుకోవాలి, ముగ్గు వేసుకోవాలి, ఇల్లు తుడుచుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, అంట్లు కడుక్కోవాలి, టిఫిన్ చేసి పెట్టాలి, అలానే లంచ్లోకి అన్నం వండాలి, కర్రీస్ వండాలి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పనులే ఉన్నాయి. అందరికీ వాషింగ్ మిషన్ కూడా ఉండవు కదండి. బట్టలు ఉతుక్కోవాలి, ఆరేసుకోవాలి, అవి మడత పెట్టుకోవాలి, పిల్లల కోసం స్నాక్స్ చేయాలి, పిల్లల్ని పంపించి రావాలి, తీసుకురావాలి, లంచ్ బాక్సులు ఇవ్వాలి, ఇలా చాలా పనులే ఉంటాయి కదా.
హస్బెండ్ని ఆఫీసుకు పంపించిన తర్వాత ఖాళీయేగా అంటారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఉండే పనులు వాళ్ళు చాలానే ఉంటాయి కదా. జాబ్ చేసే వాళ్ళకన్నా శనివారం కానీ ఆదివారం కానీ సెలవు ఉంటుంది, లేదంటే పండగ రోజుల్లో సెలవులు ఉంటాయి. హౌస్ వైఫ్కు మాత్రం ఏ రోజున సెలవు ఉండదండి. కనీసం హెల్త్ బాగోని రోజు కూడా హెల్త్ బాగున్నా బాగోపోయినా లేచి పనులన్నీ తనంతట తనే చేసుకోవాలి. హెల్ప్ చేస్తే మహా అయితే ఒక పని రెండు పనులు హెల్ప్ చేస్తారండి, మిగతా పనులైనా తను చేసుకోవాలి కదా. హౌస్ వైఫ్ని ప్రతి ఒక్కరూ ఖాళీ అనుకునే వాళ్ళు ఒకసారి ఆలోచించుకోండి. ఒకసారి పిల్లల్ని వదిలేసి ఊరు వెళ్తే పిల్లలకి ఒక్కరోజు అన్నం వండి కర్రీ ఏదైనా చేసి వాళ్ళకి తినిపించండి, ఆ బాధ ఏంటో వెంటనే తెలుస్తుంది. కానీ ఎవరు కూడా హౌస్ వైఫ్ని తక్కువగా చూడకండి. ఏదైనా ఒక మాట అంటే ఈజీయా అండి, ఆ పనులన్నీ చేయడం అంటే ఎంత కష్టమో ఒకసారి ఆలోచించండి. మీరైనా జాబులు చేసి మనీ మీ దగ్గర ఉంటాయి, అదే హౌస్ వైఫ్ అయితే ఎన్ని పనులు చేసుకున్నా సరే ఏదైనా వస్తువు కొనుక్కోవాలంటే మళ్ళీ మిమ్మల్ని అడగాలి కదా. ఒకసారి ఆలోచించండి. పేమెంట్ ఏమీ లేకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడుతూ ఉండేవాళ్ళే హౌస్ వైఫ్ అండి. నేను హౌస్ వైఫ్ అనేది ఓ గొప్ప అని నేనేం చెప్పట్లేదు, కానీ మన పిల్లలు మన భర్త అనుకొని ఇంట్లో ఏ ఎన్ని పనులు చేసినా కష్టం అనుకోకుండా చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి కోపం వస్తుందండి. కోపం వచ్చినా సరే ఎవరికి ఏం కావాలో అన్నీ చేసి పెడుతూనే ఉంటాం కదా. అందరూ అలా అనట్లేండి, ఎవరో కొంతమంది ఏదైనా ఫ్రస్ట్రేషన్ కానీ కోపం వచ్చినప్పుడు ఇంట్లో ఏముంది ఖాళీయేగా అని ఒక మాట అనేస్తారు. ఆ మాట చిన్నదే కావచ్చు, కానీ పడిన వాళ్ళకి తెలుస్తుందండి ఆ బాధ ఏంటో. సారీ అండి, నేను మాట్లాడిన ఈరోజు మాట్లాడిన మాటలు ఏమైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే ప్లీజ్ అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.